నమస్తే Ragachandra ఛానల్ అండి. అందరూ బాగున్నారా? మేము బాగున్నానండి. ఇంకా ఈరోజు లక్ష్మీ వ్రతం ముందు రోజు కదా, నిన్న బుధవారం అన్ని పూలు అవి నిన్నటి నుంచి పని అండి. ఈరోజు అన్నీ తుడిచేసాను శుభ్రంగా, వాటికి బొట్లు పెట్టాలి. ఇంకొకటి ఒత్తి పత్తి ఎట్ట చేసుకోవాలి, 9 దారాలు 9 సూత్రాలు ఉంటాయి కదా, అవి ఎలా తయారు చేయాలో చూస్తాను చూడండి. ఇలాంటి దారం తీసుకోండి, 9 పొరలు తీసుకోండి. ఇలాంటి దారంతో 9 పొరలు, పచ్చి నూలు కూడా ఉంటాయి, వాటిని కూడా మీరు తీసుకోవచ్చు. 9 పొరలుగా ఉండాలి.
ఏదైనా ఒక ఆధారం తీసుకొని దారంతో 9 పొరలు తీసుకోవాలండి. అలా చూడండి, ఈ విధంగా ఏదో ఒకటి ఆధారంగా పెట్టుకొని 9 పొరలు చేసుకొని కింద పైన కట్ చేసేయాలి.
ఆ విధంగా ఎందుకు చేయాలంటే అండి, ఒకటే పోగుగా ఉంటే ఏకపోగు కిందికి వస్తుంది కదా, అప్పుడు పైన కింద కట్ చేయడం వల్ల వేరు వేరుగా తెలుస్తుంది అన్నమాట. వాటిని ముందే ఒక గిన్నెలో ఒక స్పూన్ కానీ 2 స్పూన్ల పసుపు వేసి కొద్దిగా నీళ్లు పోసి కలిపి పెట్టుకొని ఉండాలండి. దాంట్లో ఇలా తయారు చేసుకున్న దారాన్ని అలా చక్కగా ముంచేసి బాగా అలా ముంచి బాగా తడపాలి. తడిపి అలా తీసేసుకోవాలి. తీసుకొని వాటిని 9 ముళ్ళుగా తయారు చేయాలి. 9 ముళ్ళు ఎందుకంటే తోరబంద పూజలో 9 ముళ్ళకు పూజ చేస్తారు. నవమ గ్రంథి పూజ యామి అంటూ 9 గ్రంథులకు పూజ. గ్రంథి అంటే మన శరీరంలో నవరంధ్రాలు ఉంటాయి కదా, ఆ నవరంధ్రాలకి సమంగా గుర్తుగా ఈ 9 గ్రంథులు, 9 పోగులు, 9 ముడులు వేసి ఆ విధంగా తోరణ బంధ పూజ చేసి దాన్ని కట్టుకోవడం వలన ఆయుర ఆరోగ్యాలు కలిగి ఉంటాయి అనేసి ఈ తోరబంధం యొక్క అర్థం అన్నమాట. ఈ తోరబంధము, ఈ తోరాలన్నీ కూడా లక్ష్మీ వ్రతం చేసేవాళ్ళు చేసుకోవాలి. లక్ష్మీ పూజకు ఈ తోరణాలు అవసరం లేదు, ఈ తోరబంధాలు అవసరం లేదు. ఈ తోరం ఎందుకు? వ్రతం చేసుకునే వాళ్ళు ఈ తోరాన్ని తయారు చేసుకోండి, సరేనా? తర్వాత జంజము ఒత్తి పత్తి గురించి తెలుసుకుందాం. ఈ జంజం అనేది బయట అమ్ముతూ ఉంటారండి. మనకు వీలు నిందనుకోండి, ఇంట్లో పత్తి నింది మనమే తయారు చేసి పెట్టుకోవచ్చు. అది మనం తయారు చేసి పెట్టుకునేది అంటే చాలా బాగుంటుంది. మన దగ్గర ఉన్న దూదిని బాగా అలా విడివిడిగా చేసేయాలి, ఉంట లేకుండా బాగా ఫ్రీగా చేసి సన్నగా పొడుగ్గా తీసుకోవాలి. తీసుకున్న దాన్ని ఇప్పుడు కలిసాం కదా, మన కలిసం పెద్దగా ఉంటుంది కాబట్టి కొంచెము పొడుగ్గా అలా పొడుగ్గా చేసేసుకొని పసుపు కుంకుమ అద్ది వాటిని జంజంలాగా తయారు చేసుకోవాలి.
అంటే ఈ కలిశానికి అమ్మవారికి పెట్టడం కదా, కొంచెం పసుపులో కొద్దిగా చేతిని పసుపులో అద్ది అట్నే కుంకుమ ఎత్తుకొని మనము ఈ జంజాన్ని తయారు చేసుకుందాం. అమ్మవారికి పెడతాం కదా, ఈ కుంకుమలో జవ్వాజి కలుపుతానండి. జవ్వాజీను పచ్చకర్పూరం కలిపి పెట్టుకుంటే మంచి సువాసన, అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట ఈ జవ్వాజీ అంటే. ఈ పచ్చకర్పూరము ఆ నారాయణుడికి, వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతిపాత్రమైనది. మరి ఆ నారాయణుడి భార్య అయిన రమాదేవికి ఇంకా ఇష్టము కదా. అందువల్ల జవ్వాజీని పచ్చకర్పూరాన్ని కలిపి ఆ కుంకుమ మనం ధరించినా కూడా చాలా మంచి సువాసన వస్తూ మనకు కూడా ఒక పాజిటివ్ వేవ్స్ కానీ ఒక ఆహ్లాదకరమైన మనసు కలిగి ఉంటామన్నమాట. మన మనసు కొంచెము డిస్టర్బ్గా ఉన్నా కూడా ఈ కుంకుమ ధరించడం వల్ల ఆ స్మెల్ అంటే ఆ సువాసన వల్ల మనసు ప్రశాంతతను పొందుతుందండి. కాబట్టి నేను కుంకుమలో కొంచెం జవాజిని పచ్చకర్పూరాన్ని కూడా కలిపి పెట్టుకుంటానన్నమాట. ఇది లక్ష్మీదేవికి, లక్ష్మీమూర్తిని మనం కలశం ద్వారా ఆరాధిస్తాం కదా, అందుకని అది లక్ష్మికి. అలాగే పక్కన చిన్ని హరిద్ర వినాయకుడిని పెట్టుకుంటాం కదా, బుజ్జి వినాయకుడిని, ఆయన కోసము కొంచెం ఇంకొక జంజం. ఈ జంజాన్ని గంధంతో అలంకరిద్దాం, పసుపు కుంకుమతో కాకుండా జంజంతో అలంకరిద్దాం. ఈ రెండు అయిన తర్వాత వత్తి పత్తిని తయారు చేద్దాం. అంటే మనము షోడశోపచార పూజలో వస్త్రం సమర్పయామి అన్నప్పుడు ఈ దూది ఉండలను సమర్పించాలండి. ఈ దూది ఉండలే వస్త్రాలు, వస్త్రాలుగా భావించి వాటిని సమర్పించాలి. వీటిని బొజ్జ గణపయ్యకు చిన్ని చిన్ని చిన్న చిన్నగా చేసినాను. లక్ష్మీ అమ్మవారికి కొంచెం పెద్దగా చేశాను ఒత్తిపత్తిని. దీంట్లో కొద్దిగా గంధాన్ని అలంకరించి ఒక రవ్వ కుంకుమను పెట్టాను. ఎవరికి? బొజ్జ గణపయ్యకి. మరి అమ్మవారికి ఏది పెడుతున్నాను? పసుపు కుంకుమ అది పెడుతున్నాను. ఇవి ముందు రోజే ఇలా తయారు చేసి పెట్టుకోవాలి. ఇవి ఆ రోజే అంటే పని ఎక్కువైపోతుందండి. వంటలే చేసుకుందామా, పూజ అలంకరణే చేద్దామా, ఇవన్నీ పనులు కదా. ముందు రోజే ఇవన్నీ చేసుకోండి. తోరాలండి, మీరు ఎంతమందిని పిలుచుకుంటారో అంతమందిని చేసుకోండి. ఒకటి మాత్రం కలిసానికి కట్టుకోవాలి. తర్వాత మనం తోమి పెట్టుకున్న వాటన్నిటినీ గంధము పసుపు కలిపి అన్నిటికీ బొట్లు పెట్టి, కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి.
ముందు రోజు ఇవి చేసి పెట్టుకుంటే అట్టనే అన్నిటికీ కూడా ఒత్తులు కూడా వేసి పెట్టేసుకోవాలి. నేను దీపాలు బాగా పెడతానండి. అమ్మవారికి దీపకాంతులు అంటే చాలా ఇష్టం కదా. పగలేమో తక్కువే పెడతానండి, సాయంత్రం అయితే దండిగా దీపాలు పెడతానండి. ఇంటి ముందర అమ్మవారి పీఠంలో అంతా చక్కగా అలంకరించుకుంటానండి. ఇవన్నీ తయారు చేసుకోవాలంటే చాలా పని. ఈరోజు బేస్తవారం ఇవన్నీ బొట్లు పెట్టుకుంటున్నాను చూడండి, అన్నీ ఇలా అలంకరించేసుకున్నాను. బుధవారం అంతా ఇల్లు శుభ్రం చేసేసుకొని ఆ కర్టెన్లు అవి అలంకరించుకొని ఆ పూలు సరుకులన్నీ తెచ్చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి కదా, పసుపు కుంకాలు పెడితే ఎంత కలగా ఉందో. మీరు కూడా ఇలాగే చక్కగా అమ్మవారి వ్రతం చేసేవాళ్ళు ఇలా చేసుకోండి, లేదు ఒట్టి పూజ చేసినా చేసుకోండి. అంతా అమ్మవారి యొక్క కృపా కటాక్షానికి మనమందరం పొందుదాం.